Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో కొన్ని kitchen tips చూపిస్తున్నానండి. ఎక్కువగానే యూజ్ అవుతాయండి. పాలలో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వేశారు అంటే మీరు నమ్మడానికి కాదండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టిప్ నెంబర్ 1 అండి. కారం పొడి మనము ఏదైనా మసాలా ఐటమ్స్ చేసేటప్పుడు, లేకపోతే పరోటా చేస్తాం కదండి, లేదా పచ్చిమిరపకాయలు కట్ చేస్తాం కదండి, ఆ టైంలో చేతులు ఎక్కువగానే మంట అవుతుందండి. మనము ఐస్ క్యూబ్స్ పెట్టి చూస్తామండి, కానీ తక్కువ కాదండి. ఆ టైంలో మీరు ఏం చేయాలంటే ఫ్రిడ్జ్ నుంచి కొన్ని పాలు తీసుకోండి. ఈ విధంగా చేతులకు అప్లై చేసుకోండి. మీ చేతులు ఎంత మంట అవుతున్నా కూడా ఈ విధంగా చేయండి, మంట అనేది తగ్గుతుందండి. తర్వాత మీరు ఏం చేయాలి అంటే నీట్గా చల్లటి నీళ్ళతో వాష్ చేసుకుంటే మంట అనేది ఉండదండి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ 2 అండి. నిమ్మకాయలు అంతూ మనం ఎండాకాలంలో అయితే ఎక్కువగానే యూజ్ చేస్తామండి. అయినా తొక్కలు తీసి చెత్తబుట్టలోకి పారేస్తామండి. ఆ విధంగా చేయవద్దండి. చూడండి, నేను ఈ విధంగా తొక్కలు తీసుకొని చిన్నగా కట్ చేసుకుంటున్నానండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇవి మీరు తాగడానికి యూజ్ చేస్తారు కదండి నీళ్ళు బాటలు, ఆ బాటల్లో వేసుకోండి. ఈ నీళ్లు తాగడం వలన ఏమవుతుంది అంటే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ తక్కువ చేస్తుందండి, కొలెస్ట్రాల్ తక్కువ చేస్తుందండి. అంటే ఒక విధంగా మనకు ఎక్కువగానే health tips కి యూజ్ అవుతుందండి. కొన్ని కొన్ని నీళ్లు తాగడం రూఢి చేసుకోండి. టిప్ నెంబర్ 3 అండి. ఆనియన్ పైన ఉన్న పొట్టు తీసేస్తాం కదండి, అయితే ఇక్కడ బ్లాక్ కలర్ అయి ఉంటుంది కదండి, ఆ పొట్టును చెత్తలోకి పారేస్తామండి. అయినా ఆ విధంగా చేయవద్దండి. ఇది అంతా మనము ప్రతి ఒక్క రెసిపీకి ఆనియన్ను యూజ్ చేస్తాం కదండి, అప్పుడు పారేయకుండా ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోండి, చిన్నగా అండి. చూడండి, ఈ విధంగా అండి. ఒకటి సేఫ్టీ పిన్ తీసుకోండి. దానికి నేను వీడియోలో చూపించే విధంగా చూస్తున్నారు కదండి, సేమ్ ఈ విధంగా సేఫ్టీ పిన్కు వేసుకోవాలండి. మీ ఇంట్లో అంటే కిచెన్లో ఎక్కడ బల్లులు తిరుగుతాయో అక్కడ పెట్టండి. చూడండి, ఈ విధంగా అండి. ఇప్పుడు ఈ విధంగా నేను గోడకు తగిలిస్తున్నానండి, అప్పుడు బల్లులు రావండి. ఈ విధంగా ట్రై చేయండి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ 4 అండి.
వర్షాకాలంలో మనం ఎక్కడైనా వెళ్ళి వస్తాం కదండి, ఆ టైంలో వర్షంలోన అంతే మన జేబులో ఉన్న డబ్బులు ఏమైనా ఉంటాయి కదండి, అవి తేమ అవుతాయండి. చూడండి, తేమ అయ్యాయండి. ఆ టైంలో పగటిపూట అయితే మనం ఎండలో పెడతామండి. నైట్ టైంలో అయితే మీరు ఒక ప్యాన్ పైన కొంచెం రెగ్యులర్గా యూజ్ చేస్తారు కదండి రైసు, కొంచెం వేసుకోండి. కొద్దిసేపు వేడి కావాలండి. ఈ నోటు అన్నీ దానిపైన పెట్టండి. అంటే ఎన్ని నోట్లు తేమ అయి ఉంటాయో అవి కొద్దిసేపు పెట్టి వదిలేయండి. ఒక 2 నుంచి 3 నిమిషాలండి వదిలేస్తే చాలండి. చూడండి ఎంత బాగా డ్రై అయ్యాయో. చూడండి, మీకు నోట్లు చూపిస్తున్నానండి. చూడండి ఎంత నీట్గా డ్రై అయ్యాయో కదండి. చూసారు కదండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ 5 అండి. నేను రాత్రి చపాతీ చేసి పెట్టానండి. ఆ చపాతీ తర్వాత చూస్తే ఎక్కువ గట్టిగా అయ్యిందండి. ఇప్పుడు ప్యాన్ పైన వేడి చేస్తాము అంటే చపాతీ ఇంకా గట్టిగా అవుతుందండి, విరిగిపోతుంది కూడా అండి. ఆ టైంలో మీరు తర్వాత యూజ్ చేసుకోవాలి అనుకుంటే ఏదైనా ఒక స్టీల్ లంచ్ బాక్స్ తీసుకోండి, దానిలో చపాతీలను పెట్టండి. కుక్కర్లో కొన్ని నీళ్లు వేసుకోండి. ఆ లంచ్ బాక్సు దాని లోపల పెట్టి మూత పెట్టండి. కొద్దిసేపు వదిలేయండి. కొద్దిసేపు అంటే కొంచెం నీళ్ళు వేడి కావాలండి. చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. నీళ్ళు వేడి అయ్యాయండి. గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోండి. బాక్స్ కొంచెం వేడిగా ఉందండి, కొద్దిసేపు వదిలేద్దామండి. తర్వాత మీకు బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత మెత్తగా అయ్యాయో అండి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ 6 అండి. పాలు ఎండాకాలంలో అంతూ ఎంత బాగా పెట్టినా కూడా పాలు అనేవి విరిగిపోతాయండి. లేట్గా వేడి చేస్తామండి, కరెంటు వెళ్ళి ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటామండి. ఆ టైంలో పాలు విరిగిపోతాయండి. ఆ టైంలో మీరు ఏం చేయాలి అంటే పాలు వేడి చేసేటప్పుడు అండి ఒక 2 డ్రాపులంతా కొబ్బరి నూనెను వేయండి, పాలు విరిగిపోవండి, ఎక్కువ బాగుంటుందండి. ఈ టిప్స్ ఫాలో చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.